యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని స్థానిక వివి చర్చిలో సెమీ క్రిస్టమస్ వేడుకలు కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుతూ బొజ్జగాని రాజ్కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బొజ్జగాని రాజ్కుమార్ మాట్లాడుతూ, యేసుప్రభు కృపతో మా కుటుంబ సభ్యులు ఉన్నత శిఖరాలకు చేరుకొని నిరుపేద సంఘ సభ్యుల కుటుంబాలకు అండగా నిలుస్తున్నామని అన్నారు. గత 20 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం డిసెంబర్ నెల రెండవ శనివారం రోజున సెమీ క్రిస్టమస్ వేడుకలు నిర్వహిస్తూ స్థానిక గుండాల సంఘ సభ్యులకు ప్రేమ విందు ఏర్పాటు చేస్తూ నిరుపేద సంఘ సభ్యులకు కొత్త బట్టలు పంపిణీ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బొజ్జగాని శారద, రేఖ, రాధిక, బొజ్జగాని Prabhakar, Indira, Balaswamy, John Mary, pastor Kiran, Sunitha, pastor Robert, pastor Sunil Kumar, pastor Venkata Sai తదితరులు పాల్గొన్నారు.
రోజు నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసు.
నా పేరు రాసుకున్నాను. నేను బొజ్జగాని కాంతారావు అండ్ శారదావని కొడుకుని. గుండాల గ్రామంలో ఎన్నో సంవత్సరాలుగా, దాదాపుగా మేము మా సొంతూరు గుండాల, మేము 25 సంవత్సరాలుగా ఇక్కడ పుట్టి పెరిగాము. ఇక్కడ దేవుడు మమ్మల్ని, మా ముగ్గురిని, నన్ను, మా చెల్లెని, మా తమ్ముడు, నేను గవర్నమెంట్ జూనియర్ లెక్చరర్ అండ్ చెల్లెలు గవర్నమెంట్ హెడ్ మాస్టర్ అండ్ తమ్ముడు బ్యాంక్ మేనేజర్, సీనియర్ మేనేజర్. మాకు గవర్నమెంట్ జాబ్స్ రావడానికి అండ్ దానికి చర్చి ప్రార్థన అండ్ మేము కష్టపడి చదివాము. దాంతోపాటు దేవుని యొక్క కృప ద్వారా మాకు ఈ జాబ్స్ అన్నీ రావడం జరిగింది. అందుకు దేవుడికి ప్రత్యేక వందనాలు. మేము మా ఊర్లో ఈ చర్చిలో విశ్వవాణి వాళ్ళ మందిరం కట్టడానికి అప్పటి నుంచి మా నాన్నగారి కాడి నుంచి ఇప్పటి వరకు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. దాదాపుగా 20 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం సెమీ క్రిస్టమస్ జరపడానికి ఇక్కడ మేము ఎప్పుడూ కానీ సంసిద్ధంగా ఉంటాము. దేవుడి యొక్క పుట్టినరోజు గుండాల్లో ప్రతి సంవత్సరం ఏదో ఒక డిసెంబర్లో మొదటి శనివారమో రెండో శనివారమో పెట్టి ఇక్కడ ఉన్న సంఘస్థులందరికీ ప్రేమ విందు ఏర్పాటు చేసి, మరియు అదేవిధంగా ఇక్కడ ఉన్న సంఘస్థులందరికీ కొత్త బట్టలు తీసుకొచ్చడం మా యొక్క గృహం యొక్క అలవాటుగా భావిస్తూ ఇక్కడ సెమీ క్రిస్టమస్ ఏర్పాటు చేసినందుకు, అదేవిధంగా విలేకరు మిత్రులు మీకు కూడా ప్రత్యేకమైన నమస్కారాలు. అండ్ సంఘ కాపరి కూడా మాకు సహాయ సహకారాలు అందించారు. ఇక్కడ ఉన్న సంఘంలో ఉన్న రమేష్ కానీ, తర్వాత లేకపోతే సతీష్, భాస్కర్ వీళ్ళు కూడా బాగా సహకారాలు అందించి అన్ని భోజనాల ఏర్పాట్లు వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఉండి చేసేందుకు వాళ్ళు కూడా ప్రత్యేక వందనాలు. మీ అందరు కూడా ప్రత్యేక వందనాలు తెలుపుతున్నాను. Thank you one and all.